This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number one seventy three. Road మీద ఎదురుపడ్డ గౌతమ్ అవంతి ఇద్దరి మధ్య ఏ డిస్కషన్ జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గౌతమ్ తాన్యాని చూడకుండా తనని కార్తో ఢీకొంటాడు కదా, ఆ తర్వాత కార్ దిగొచ్చి తనని వెనుకగా చూస్తుంటాడు. ఆ తర్వాత నుండి స్టోరీ కంటిన్యూషన్.
గౌతమ్కి తను వెనుకగా కనిపిస్తూ ఉంటుంది. మోచేతి గాయం చూసుకుంటున్న తనని చూస్తూ తాన్యాని గుర్తుపట్టలేక సారీ అండి అని అంటాడు. ఆ వాయిస్ విని తాన్య కారు నెంబర్ చూసి టక్కున వెనక్కి తిరిగి చూస్తుంది. తాన్యాని చూసి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతుంటాడు. నేను డాష్ ఇచ్చింది తనకా అని అనుకుంటాడు. తాన్య కోపంగా లేచి నిలబడి, రాంగ్ రూట్లో డ్రైవ్ చేయకూడదని సెన్స్ లేకుండా పోయావా అని అడుగుతుంది. గౌతమ్ కూడా తన మాటలకి కోపం తెచ్చుకుంటూ తన మోచేతి వైపు చూసేసరికి రక్తం కారుతుంటుంది. వర్షాన్ని పెళ్లి చేసుకోవడం కోసం నన్ను చంపే ఆలోచనతో రాంగ్ రూట్లోకి వచ్చావా ఏంటి అని అదే కోపంతో అడుగుతుంది. ఆ మాటలు విని తని ఇంకా ఆగ్రహంగా చూసి కింద పడిన తన ఫైల్ని చేతిలోకి తీసుకుని తనది మరో చేయి పట్టుకొని ముందు కారెక్కు అని అంటాడు. ఆ మాటలకి ఆశ్చర్యపోతూ కోపంతో విసురుగా గౌతమ్ చేయిని విదిలించుకుంటుంది. తన ప్రవర్తనకి గౌతమ్ పళ్ళు నూరుతూ ఈసారి తన చైన్ని ఇంకాస్త గట్టిగా పట్టుకొని బలవంతంగా లాక్కొని వెళ్తుంటాడు. ఆగు, నన్ను వదులు అంటూ తాన్య విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటుంది. కానీ గౌతమ్ బలవంతంగా తనని కారులో కూర్చోబెట్టి లాక్ చేసి డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కూర్చుంటాడు. ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నావు, నన్నెందుకు కారులో కూర్చోబెట్టావు అంటూ తాన్య వాదన పెడుతుంటే గౌతమ్ తన వాదన పట్టించుకోకుండా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంటాడు. అప్పటికే తాన్య మోచేయి ప్రదేశం అంతా రక్తం నిండిపోయి ఉంటుంది. కాసేపటికి హాస్పిటల్ ముందు కార్ ఆపి దిగి తాన్య వైపుకు వచ్చి దిగు అంటూ తనని పట్టుకొని దింపుతాడు. తాన్య ఆ హాస్పిటల్ వైపు చూసి, హాస్పిటల్లో నేను చూపించుకోగలను కదా, నువ్వెందుకు నన్ను తీసుకొచ్చావు అని అడుగుతుంది. కోపంలో ఉన్న గౌతమ్ తన మాటలేమి పట్టించుకోకుండా తన చేయి పట్టుకొని లాక్కొని హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్తాడు. కాసేపటికి తనకి దగ్గరుండి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు.
ఓ లేడీ డాక్టర్ తన గాయాన్ని క్లీన్ చేసి బ్యాండేజ్ వేసి, కారు కింద పడినా చిన్న దెబ్బతో బయటపడ్డావు, లక్ అనుకోవాలి. ఫ్రాక్చర్ ఏమీ లేదు కాబట్టి రెండు రోజుల్లో ఈ గాయం తగ్గుతుంది. ఈ రెండు రోజులు నేను రాసిన మెడిసిన్ తీసుకుని వేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి డాక్టర్ తాన్యాకి ప్రిస్క్రిప్షన్ ఇవ్వబోతుండగా గౌతమ్ అది అందుకొని thank you doctor అని చెప్పి డాక్టర్ ఫీజు కూడా చెల్లించి తాన్యా వైపు చూసి పద అంటూ తాన్యా చేయి పట్టుకుని డాక్టర్ రూమ్ నుంచి వెళ్ళిపోతాడు. అక్కడి నుండి మెడికల్ షాప్కి వచ్చి మెడిసిన్ తీసుకొని తనతో కలిసి బయటకొస్తాడు. తాన్య గౌతమ్ని కోపంగా చూస్తుంటే గౌతమ్ అంతకంటే ఎక్కువ కోపంగా చూస్తూ, చూడు, నీ భర్తగా ఇదంతా చేశాననుకుంటున్నావేమో, అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోకు. తప్పు నా వైపు ఉంది కాబట్టి బాధ్యతగా నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించి మెడిసిన్ ఇప్పించాను, అంతే తప్ప ఇంకొక అభిప్రాయం ఏమీ లేదు అని చెప్పి తన చేతిలో మెడిసిన్ పెట్టాడు. అతని మాటలకు అతని ప్రవర్తనకు తాన్య కోపంగా చూస్తూ ఉండగానే గౌతమ్ కార్లో ఉన్న తన ఫైల్ని తీసుకొచ్చి తన చేతికిచ్చి, నన్ను కాదని ఈ సిటీలో నీకు ఉద్యోగం ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. నీ చెప్పులు అరిగేలాగా ఎన్ని రోజులు తిరిగినా నీకిక్కడ జాబ్ దొరకదు. నీ ఆత్మాభిమానాన్ని ఆత్మ గౌరవాన్ని వదిలేసి మీ బావగారి చెంత చేరతావో లేక పస్తులుండి చస్తావో నువ్వే నిర్ణయించుకో అని కోపంగా చెప్పి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి తాన్య గౌతమ్ డైలాగ్స్ని పదే పదే గుర్తు తెచ్చుకుంటూ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటుంది. ఏమైంది? ఏమైనా ఉద్యోగం దొరికిందా అని అడుగుతుంది కాంతమ్మ కూతురికి మంచినీళ్ళు తెచ్చి అందిస్తూ. తాన్య కాస్త నీరసంగా అక్కడ ఉన్న మంచం మీద కూర్చొని నీళ్ళు అందుకుని తాగి, ఇంకా లేదు అని చెప్తుంది. అనుకున్నాను ఇదే మాట చెప్తావని. కోటీశ్వరులింట కోడలు అయ్యుండి ఇలా ఉద్యోగం వెతుక్కునే కర్మ నీకెందుకే? నేను ఈ ఇంటి కోడల్ని, ఇంట్లో దర్జాగా కూర్చొని తినే హక్కు నాకుంది అని చెప్పి మీ అత్తగారింటికి వెళ్ళి కూర్చో, నేను ఎవరు కాదంటారో చూద్దాం అంటుంది కాంతమ్మ. ప్లీజ్ అమ్మా, నన్ను విసిగించకు అంటుంది తాన్య చిరాకు పడుతూ. నేను చెప్పేది ప్రతిదీ నీకు విసుగులాగే ఉంటుందే అంటూ కాంతమ్మ తన మోచేతి గాయం వైపు చూసి, ఈ దెబ్బేంటే అని అడుగుతుంది. అలా అడుగుతూ ఉండగానే అమ్మ తాన్య అంటూ అవంతి పిలుపు వినిపిస్తుంది. ఇద్దరూ అటుగా చూసేసరికి అవంతి రెండు చేతుల్లో ఇంటికి కావాల్సిన సామాన్లు, ఫ్రూట్స్ కవర్స్ పట్టుకుని కనిపిస్తుంటుంది.
అక్కని చూడగానే సంతోషపడుతూ అక్కా అంటూ దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుంటుంది. వాళ్ళని చూసి కాంతమ్మ మూతి తిప్పుకోవటం పరిపాటవుతుంది. ఏంటక్క ఇవన్నీ అని అడుగుతుంది తాన్య అవంతి చేతిలో ఉన్న కవర్స్ని చూస్తూ. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా వచ్చి నువ్విలా కష్టాలు పడుతుంటే నిన్ను చూసి ఎలా తట్టుకుంటాను తాన్యా అంటూ అవంతి వచ్చి కాంతమ్మకి ఆ కవర్స్ అందిస్తుంది. అలా అని చెప్పి ఇలా మమ్మల్ని జీవితాంతం పోషిస్తావా అక్కా అని అడుగుతుంది తాన్య. మీరు నా సొంత వాళ్ళే, ఏదో పరాయి వాళ్ళు అన్నట్టు పోషిస్తావా అక్కా అని దూరం చేసి మాట్లాడతావేంటి అంటుంది అవంతి కాస్త కోపం తెచ్చుకుంటూ. నాకు పెళ్లి కాకుండా ఉండి ఉంటే మా అక్కే కదా అని నేను కూడా నీ దగ్గర స్వతంత్రంగా ఉండేదాన్నక్కా. కానిప్పుడు పెళ్లి కాగానే ఓ ఇంటికి కోడల్ని అయిపోయాను కదా అంటుంది తాన్య బాధపడుతూ. అయితే నీ పెళ్లి కాగానే మన రక్త సంబంధం దూరమవుతుందా అంటూ అవంతి కూడా గాయాన్ని చూసి ఈ గాయమేంటి అంటూ తాన్య చేపట్టుకుని కంగారుగా అడుగుతుంది. నీ స్నేహితుడు కళ్ళు నెత్తి మీద పెట్టుకుని డ్రైవ్ చేస్తూ వచ్చి నన్ను ఢీకొట్టాడులే అని జరిగింది చెప్పి, తప్పు ఉంది కదా అని నన్ను హాస్పిటల్లో చూపించాడంట కానీ భార్యగా బాధ్యతతో కాదంట అని కోపంగా చెప్తుంది. పోనీలేవే, ఏదో ఒక రకంగా వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూపించాడు కదా అంటుంది అవంతి బాధపడుతూ. నీ స్నేహితుని నువ్వు సపోర్ట్ చేయకపోతే ఎలా ఉంటావులే, సరేలే రా కాఫీ తాగుదాం అని చెప్పి అక్కని తీసుకెళ్ళి మంచం మీద కూర్చోబెట్టి కాఫీ తీసుకురామ్మా అంటూ కాంతమ్మకి చెప్తుంది. సరేలే తెస్తాలే అని అవంతి అంటే పడనట్టుగా చెప్పి వెళ్ళి కాఫీ కలుపుతూ ఉంటుంది కాంతమ్మ. అవంతి కనీస సౌకర్యాలు కూడా లేని ఆ రూముని చూసి ఇక్కడ ఎలా ఉండగలుగుతున్నావే అని అడుగుతుంది. అలా అడుగు తనని అంటుంది కాంతమ్మ తాన్య మీద కోపంతో. తాన్య బాధగా నవ్వి, కొన్ని రోజులు పోతే అలవాటవుతుందిలే అక్కా అని అంటుంది. ఏం అలవాటో ఏంటో, నా మాట విని మన ఇంటికి వచ్చేవే అంటూ బ్రతిమలాడుతూ చెప్తుంది. ఇవాళ ఇంటి సామాన్లు తెచ్చినందుకే నాకు బాధగా ఉందక్కా. నా బతుకు నేను బతకలేనా అని నా మీద నాకే అపనమ్మకం కలిగిస్తున్నావు నువ్వు అంటుంది బాధపడుతూ.
అలా ఎందుకు అనుకుంటున్నావే? నీ తెలివితేటల గురించి నాకు తెలీదా అని అడుగుతుంది అవంతి. డబ్బు దర్పణం కలిగిన గౌతమ్ ముందు నా తెలివితేటలు పనికిరావడం లేదక్కా. ఎవరికి డబ్బుంటే వాడే రాజు అని ఇప్పుడు అర్థమవుతుంది అని బాధపడుతూ చెప్తుంది. నాకన్నీ తెలుస్తున్నాయే, గౌతమ్ నీ విషయంలో చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు అంటుంది అవంతి బాధపడుతూ. ఇదేమైనా తక్కువ? ఇది కూడా అంతకంటే ఎక్కువ మూర్ఖంగానే ప్రవర్తిస్తుంది కదా అంటూ కాంతమ్మ కాఫీ కప్పులతో అక్కడికి వస్తుంది. అబ్బా నువ్వాపమ్మా అని తాన్య రెండు కప్పులు అందుకొని ఒక కప్పు అవంతికిచ్చి కాఫీ తాగక్కా అని అంటుంది. అవంతి బాధపడుతూనే కాఫీ సిప్ చేసి, మరిప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది. అర్థం కావడం లేదక్కా, చదువుతో సంబంధం లేకుండా ఇక ఏదో ఒక చిన్న ఉద్యోగం చూసుకుంటాను అని అంటుంది కాఫీ సిప్ చేసి. అంతేకాని మనింటికి రావటానికి మాత్రం ఒప్పుకోవన్నమాట అంటుంది అవంతి బాధపడుతూ. రావాలని అనుకుంటే అసలు బయటికి వచ్చేదాన్నే కాదు కదా అక్కా అని అంటుంది. మీ బావగారి మీద నీకింకా కోపం తగ్గలేదా తాన్యా అని అడుగుతుంది అవంతి. బావగారి మీద కోపం ఉందని నేను చెప్పానా? బావగారి మీద కోపం తెచ్చుకుంటే నా వ్యక్తిత్వానికి సిగ్గుచేటు. బావగారు నా విషయంలో ఏది చేసినా అది నా మంచి కోసమే చేస్తారని నేను ఇప్పటికీ పూర్తిగా నమ్ముతూనే ఉన్నాను అని అంటుంది. ఇలా ఇద్దరూ కాసేపు మాట్లాడిన తర్వాత, మీ బావగారి ఇంటికొచ్చే టైం అయింది తాన్యా, ఇక నేను వెళ్తాను అని అంటుంది. కానీ అక్క, తీసుకొచ్చినవి తిరిగి పంపిస్తే బాగోదని ఊరుకుంటున్నాను, కానీ ఇంకొకసారి ఇలాంటివేవి తీసుకురాకక్కా ప్లీజ్ అని అంటుంది. తాను తీసుకురాక నీకు ఉద్యోగం లేక ఎలానే మరి బతికేది అంటుంది కాంతమ్మ. అమ్మా దయచేసి నువ్వు నోరుమి, నీకు మూడు పూటల తిండి పెట్టే బాధ్యత నాది అని తల్లి మీద కోప్పడుతుంది. ఏం పిన్నికి తిండి పెట్టే బాధ్యత నీకు మాత్రమే ఉందా, నాకు లేదా అని అడుగుతుంది అవంతి. ఈ కాంతమ్మ నాలాగా నిన్ను కూడా చూసుకొని ఉంటే నీకు కూడా బాధ్యత ఉంది అని అమ్మని నీ దగ్గరే వదిలేసి వచ్చేదానక్క. కానీ నీ మంచితనం పొందే అర్హత ఈ కాంతమ్మ పోగొట్టుకుందిలే అంటుంది తాన్య. ఇది ఎప్పుడూ వాళ్ళ అక్కని వెనకేసుకుని వస్తుంది అని కాంతమ్మ మనసులో తిట్టుకుంటుంది. సరే అక్క, బావగారు వచ్చే టైం అవుతుందన్నావు కదా, ఇక వెళ్దుగాని పదా, నేను కూడా కారు వరకు వస్తాను అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్తారు.
కొద్దిసేపటికి అవంతి కారులో వెళ్తూ ఉండగా కారు సడన్గా ఆగిపోతుంది. ఏమైంది డ్రైవర్ అని అడుగుతుంది వెనక సీట్లో కూర్చున్న అవంతి. కారు ట్రబుల్ ఇచ్చినట్టు ఉంది మేడం, చూస్తానుండండి అని చెప్పి డ్రైవర్ దిగి వెళ్ళి కారు ఇంజన్ చూస్తుంటాడు. అప్పటికే చీకటి పడి ఉంటుంది. అవంతి కూడా కారు దిగి నిలబడి ఉండగా అటుగా గౌతమ్ కారు వచ్చి రోడ్డు మీద ఉన్న అవంతిని చూసి కారు ఆపుతాడు. గౌతమ్ని చూడగానే అవంతి కోపంగా మొహం తిప్పుకుంటుంది. తన కోపాన్ని చూస్తూ గౌతమ్ కారు దిగి, ఎక్కడి నుంచి వస్తున్నావు అవంతి అని అడుగుతాడు. తాన్య దగ్గర నుంచి వస్తున్నాను. అసలు పెళ్లి విషయంలో తాన్యాది ఏం తప్పు ఉందని తనకి ఎక్కడా జాబ్ రాకుండా చేసి బాధ పెడుతున్నావు? తను బాధపడుతుంటే చూసి నువ్వు ఆనందపడటం నీకు సమంజసంగా ఉందా గౌతమ్ అని అడుగుతుంది. గౌతమ్ తన మాటలు పట్టించుకోకుండా, కార్ రిపేర్ అయ్యేసరికి టైం పట్టేటట్టుంది, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద అవంతి అని అంటాడు. అవసరం లేదు, నా చెల్లెలు భర్త భార్య మీద బాధ్యత లేనట్టుగా నా మొగుడేమీ బాధ్యతను విస్మరించటం లేదు. మహర్షి గారికి ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు, వచ్చి నన్ను తీసుకెళ్తారు అని అంటుంది. తను అలా అంటూ ఉండగానే మహర్షి కూడా ఇంటికి వెళ్తూ వాళ్ళని అలా చూసి ఆశ్చర్యపోతూ కారు ఆపుతాడు. అదిగో మాటల్లోనే వచ్చాడు నా భర్త అంటుంది మహర్షిని చూస్తూ. మహర్షిని చూడగానే గౌతమ్కి ఆటోమేటిక్గా కోపం వస్తుంటుంది. మహర్షి కారు దిగి వాళ్ళ దగ్గరికి వచ్చి, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అవంతి అని అడుగుతాడు. తాన్యా దగ్గరికి వెళ్ళి వస్తున్నాను మహర్షి గారు, కార్ రిపేర్ వస్తే ఇక్కడ ఆగిపోయాను అని చెప్తుంది. అలాగా అంటూ గౌతమ్ చూసి, తాన్యా ఏ ఏరియాలో ఉంటుంది అని కావాలని అడుగుతాడు. అదే మహర్షి గారు, ఇంతకుముందు ఒకరోజు తాన్యా ఒక రూంలో ఉంది కదా, ఆ రూంలోనే ఉంటుంది అని చెప్తుంది. గౌతమ్కి ఆ ఏరియా గుర్తొచ్చి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది ఉన్న ఏరియా రూమ్ అస్సలు బాలేదు మహర్షి గారు, తనని అలా చూడగానే నా హృదయం తరుక్కుపోయింది అని అంటుంది గౌతమ్ని చూస్తూ. కానీ గౌతమ్ పట్టించుకోకుండా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. చూసారా, తాన్య ఇబ్బంది పడుతుందని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో అంటుంది అవంతి బాధపడుతూ. మహర్షి కొన్ని క్షణాలు మౌనం వహించి, బాగా చీకటి పడింది అవంతి, ఈ టైంలో ఇలా నువ్వు రోడ్డు మీద ఉండటం మంచిది కాదు, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి అవంతిని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి, మెకానిక్ని పంపిస్తాను, కార్ రిపేర్ చేయించుకుని తీసుకురా అని డ్రైవర్కి చెప్పి అవంతిని తీసుకుని వెళ్ళిపోతాడు.
ఇక్కడ గౌతమ్ కారులో వెళ్తూ తాన్య ఉన్న ఏరియా గురించి అవంతి చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు అని కోపంగా తిట్టుకుంటూ కార్ రిటర్న్ తీసుకుంటాడు. అలా కొద్దిసేపటికి కార్ ఇరుకు సందుల్లో పడి వెళ్తూ ఉంటుంది. అప్పటికి టైం నైట్ లెవెన్ అవుతుంటుంది. తాన్య రూమ్ బయట కారిడార్లో నిలబడి ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉండగా గౌతమ్ ఆ ఇరుకు సందులో డ్రైవ్ చేస్తూ వస్తూ పైన లైట్ వెలుతురులో కనిపిస్తున్న తనని చూస్తాడు. ఆ క్షణంలోనే గౌతమ్ కారు కూడా అక్కడ ఆగిపోతుంది. ఓ షిట్, కారేంటి ఇలా ఆగింది అని కారు స్టార్ట్ చేయబోతుండగా అది స్టార్ట్ అవ్వదు. ఏమీ ఉంటుంది కార్కి, ఒకసారి దిగి చెక్ చేయాలి అని అనుకుని కారు దిగబోతుండగా తాన్య ఫోన్ మాట్లాడి కట్ చేసి అక్కడి నుంచి వెళ్ళబోతూ కారు దిగుతున్న గౌతమ్ని చూస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అసలు గౌతమ్ ఈ ఏరియాకి ఎందుకొచ్చాడు? ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఏం జరగబోతుంది? ఉద్యోగం దొరకని తాన్య ఏం చేయబోతుంది? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన రెండు ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.